ఇక ఎగువ ప్రాంతం నుంచి భారీగా వచ్చి చేరుతున్న వరద నీటి నిర్మల్ జిల్లాలో kadem project ప్రమాదకరంగా మారింది. ప్రాజెక్టు నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుతం ఆరు వందల తొంభై అడుగులకు చేరుకుంది. ఇప్పుడు మూడు గేట్ల నుంచి వరద నీరు భారీగా లీక్ అవుతుండడం పైన అయితే ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రాజెక్టు గేట్లకు ఇటీవలే ప్రభుత్వం తొమ్మిది కోట్ల రూపాయలతో మరమ్మతులను చేయించింది. అయినప్పటికీ కూడా ప్రస్తుతం పదమూడు, పద్నాలుగు, పదిహేను గేట్ల వద్ద వరద నీరు భారీగా లీక్ అవుతూ వృధాగా పోతోంది. మరమ్మతులు చేపట్టిన నెల రోజులు కా కూడా కాకముందే ఈ పరిస్థితి మళ్ళీ మొదటికి రావడం పైన విమర్శలైతే వినిపిస్తున్నాయి. ఇక అధికారులు మాత్రం చెత్త పేరుకుపోవడం వల్లనే వరద నీరు లీక్ అవుతోందని చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని తాజా అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందజేస్తారు. Arun Kumar, yes Arun Kumar,
Sirisha, ఏదైతే సంబంధించి కూడా శ్రీ కరెం నారాయణ ప్రాజెక్టు కూడా లీకేజీతో వాటర్ నీరు కూడా వృధా అవుతా ఉంటే రైతులు ఆందోళన చేస్తా ఉన్నారు. గత కొన్ని నెలల క్రితం కూడా ఈ ప్రాజెక్టు కూడా భారీ అంచనాలతో కూడా ఏదైతే నిధులు నిధులు కేటాయించి కూడా మరమ్మతులు చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతులు అయితే జరగలేదని చెప్పి రైతులు ఆరోపిస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా కడెం జిల్లాకు సంబంధించి kadem project కింద కూడా దాదాపు మొత్తం కూడా పద్దెనిమిది గేట్లు కానీ పదమూడు, పద్నాలుగు, పదిహేను మూడు గేట్లు కూడా మొత్తం కూడా నీరు వారి నీరు మొత్తం వృధాతో కూడా గంగలోకి అంటే ఏదైతే గోదావరిలో కలుస్తా ఉన్నా దీంతో కూడా రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు. ఇక ఏదైతే వ్యవసాయం ఏదైతే ఆయా చివరి కట్టు పంటలు చివరి దశకు వచ్చేసరికి కూడా నీరు పూర్తి స్థాయిలో పంటలకు అందవుతున్నాం అన్నట్టు కూడా ఆయకట్టు రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. గత కొన్ని నెలల క్రితం కూడా ప్రాజెక్టుకు సంబంధించి కూడా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టి కూడా ఏదైతే ప్రత్యేక నిధులు కేటాయించి కూడా మరమ్మతులు చేసినప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్యము వైఫల్యంతో కూడా ప్రాజెక్టు సంబంధించిన గేట్లకు సంబంధించి కూడా లీకేజీలు అయితే ఇప్పటి వరకు కూడా పూర్తిగా దాంతో కూడా నీరంతా వృధా అవుతా ఉన్నది. దాదాపు ప్రతిరోజు కూడా కొన్ని క్యూసెక్ల నీటర్ వాటర్ కూడా కిందికి దిగువకు రావడంతో కూడా గంగ వృధా కూడా పోతుంది. దీంతో కూడా రైతులు అయితే తీవ్ర ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికి కూడా అధికారులు చర్యలు చేపట్టి ఖచ్చితంగా కూడా ఏదైతే వాటర్ లీకేజ్ లేకుండా ప్రాజెక్టు గేట్లు కూడా మరోసారి మరమ్మతులు చేసి కూడా రైతులు పంటలు నష్టపోకుండా ఆదుకోవాలని అయితే రైతులు ప్రభుత్వాన్ని అధికారులు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. శిరీష.
right, thank you Arun Kumar.